శర్వానంద్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం నారి నారి నడుమ మురారి. రామ్ అబ్బరాజు దర్శకుడు, అనిల్ సుంకర నిర్మిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి సందర్భంగా ఈ నెల 15న ప్రేక్షకుల ముందుకు రానుంది. సంయుక్త మీనన్, సాక్షి వైద్య హీరోయిన్స్ గా నటించారు. విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో తాజాగా థియేట్రికల్ ట్రైలర్ను లాంచ్ వేడుకను నిర్వహించింది చిత్ర బృందం.
ఈ మూవీ ఎలా చెప్పాలంటే సంక్రాంతి ఫీస్ట్ లాగా ఎంతమంది మా యాక్టర్స్ ఉన్నారో మన మూవీలో, నరేష్ గారు, సత్య గారు, చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. So it's a feast. ప్రతి సీన్ చూస్తే అది ఎప్పుడు నేను చేసిన మోస్ట్ ఆఫ్ the scenes ఈ మూవీలో 2-3 యాక్టర్స్, ఆ కాంబినేషన్, వాళ్ళ టైమింగ్, ఆ కామెడీ, ఇవన్నీ చాలా ఎంజాయ్ చేసి చేసిన movie. And thank you so much to my producer Anil Sunkara garu and AK Entertainments and Adventures International, music director, beautiful songs he has given to us. And Yuvaraj sir, he shot me very beautifully in Sir movie. ఆ మాస్టారు మాస్టారు సాంగ్ వల్లే I know that a lot of people know me. అది తర్వాత he shot me for this film also.
I will keep this short and simple. We all know mana movie Nari Nari Naduma Murari Sankrantiga release అవుతుంది. And this is a very special film for me because this is my first comedy film. Special mention, thank you Sharwa sir, it was lovely working with you. You are a very talented actor and very easy to work with. Thank you Samyukta ma'am, it was a pleasure working with you. <laughs> Okay. The entire team of Nari Nari Naduma Murari, Vennela Kishore Garu, Sampath Garu, my father, Srinu Garu, Siri, Naresh sir, and everybody, Satya Garu as well. They made this journey very memorable for me and I will never forget it. Special mention to our mana director, Sairam Abbaraju sir. He gave me space as Nitya to perform, and not only during the like when I was seeing the product, but also during the shoot, మేము చాలా ఎంజాయ్ చేసాం. It was a lovely, beautiful experience. Happy Sankranti to all of you, and I will see you all in theaters on 14th of January.
Sharwa సినిమాలంటే ఫ్యామిలీ అందరికీ ఒక నమ్మకం ఉంటుంది, అరే వీడు మంచి సినిమా చేస్తాడు, మన ఇంట్లో కుర్రోడు, చెడ్డ సినిమా అయితే చేయడు అనే నమ్మకం అయితే ఉంది. నవ్విస్తాడు, ఏడిపిస్తాడు. బట్ ఈసారి మాత్రం మిమ్మల్ని హ్యాపీగా నవ్వించాలని తీసిన సినిమా నారీ నారీ నడుమురారి.
ఎందుకంటే అన్నిట్లోకి బెస్ట్ థింగ్ ఏంటంటే నవ్వు. సంతోషం సగం బలం అంటారు కదా. ఇంట్లో పేరెంట్స్ నవ్వినా పిల్లలు నవ్వినా ఒక నవ్వుతో ఒక అది భోంచేసిన సినిమా చూసినా ఆ కిక్కే వేరబ్బా. సో ప్రతి ఇంటిలో నవ్వు ఎప్పటికీ ఇలానే ఉండాలి. అండ్ మీరు మా సినిమాకి వచ్చి మీ ఫ్యామిలీతో అందరూ నవ్వుకుంటూ అరే ఒక మంచి సినిమా చూసాం అని ఆ ఫీలింగ్ ఇస్తే ఈ సంక్రాంతికి మీరు మా అందరికీ ఇచ్చే గిఫ్ట్ అది మీరు మాకు. అండ్ మా తరపున నేను కాన్ఫిడెంట్గా ప్రామిస్ చేసి చెప్తున్నా, ఒక మంచి కథని చాలా హ్యూమరస్గా ఒక క్లీన్ ఫిలిం చాలా గర్వంగా చెప్పుకోగలను ఇది నా సినిమా అని. అండ్ I promise you, మిమ్మల్ని తప్పకుండా డిసప్పాయింట్ చేయకుండా అరే ఈ సంక్రాంతికి శర్వా కొట్టాడ్రా మన శర్వా. నా సినిమా నాకు నచ్చడం చాలా తక్కువ, బట్ ఈ సినిమా నేను చెప్తున్నా నాకు నచ్చింది. సో మీకు నచ్చుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాను.